జనగాం జిల్లాలో నర్మెట్ట మండలం కింద ఒక 2 ఎకరాల 12 గుంటల సైట్ వచ్చిందండి మనకు. ఇది మనకు సైటు. మనకు రోడ్డు కూడా విలేజ్ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ విలేజ్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక 300-400 మీటర్లే ఉంటుందండి. మనకు సైట్ వచ్చేసి ఇదండి. మొత్తం పొలమేనండి. మనకి ఇందులో తాటి చెట్లు ఫుల్గా ఉంటాయి. మన తెలంగాణలో తాటి చెట్లు, తాటికల్లు అంటే చాలా ఫేమస్. ఇందులో మనకు ఒక 3 మామిడి చెట్లు ఉంటాయి. మిగతా ఈ గెట్టు మీద పొలానికి డిస్టర్బెన్స్ లేకుండా తాటి చెట్లు ఉంటాయండి. మనకి రోడ్ ఫేస్ కూడా ఆల్మోస్ట్ ఒక 700 ఫీట్లు, 800 ఫీట్లు ఉంటుందండి. రోడ్ ఫేస్ చాలా ఉంటుంది. ఇందులో ఒక బావి కూడా ఉందండి. మనకు ఈ ముందు చుట్టూ కనీలు వేసి ఉన్నాయండి. బార్డర్స్ మొత్తం కనీలు వేసి ఉన్నాయి. మనకు ఆ ముందు కనబడుతుంది కదండి, ఇక్కడ జూమ్ చేస్తాం చూడండి. ఆ లాస్ట్ ఎడ్జ్ అవి కనీలు ఉన్నాయి, అక్కడ నీట్ కనబడుతున్నాయి మనకు. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్ అండి. మొత్తం రోడ్ ఫేసేనండి. మనకి ఇదే రోడ్డుకు ఈ సైటుకు మధ్యలో బావి ఉంటుందండి మిడిల్లో. మనకి ఈ సైట్ చుట్టూ కూడా మొత్తం పొలాలేనండి. విలేజ్కి దగ్గర మనకు వాటర్ కూడా ఫుల్ వాటర్ అండి. ఈ సైటుకు సంబంధించిన బావి అండి మనకిది. ఇది బావి అండి. మనకు వాటర్ కొంచెం కనబడట్లేదు, చెట్లు ఉండేసరికి కనబడట్లేదు. మొత్తానికైతే ఇదే బావి. మనకు వ్యూ ఇలా ఉంటుందండి మంచిగా. ఇంకా ఇంకా అటు ముందు ఇంకా ముందుకు వెళ్ళాలండి. మనకు లాస్ట్ ఎడ్జ్ వచ్చేసి రోడ్డుకు చాలా వెడల్పుతోటి ఉంటుంది ఫేస్ తోటి. ఇక్కడ మనకు 3 మామిడి చెట్లు కూడా ఉంటాయండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ రోడ్ ఫేస్ కొద్దిగా ఇక్కడ పెరుగుతుందండి. మనం ఇందాక అటు తీసుకున్నకెళ్ళి మంచిగా బాక్స్ లాగా సూపర్ ఉంటుంది. చాలా బాగుంటుంది సైట్ వచ్చేసి. ఇదంతా దీంట్లోకే వస్తుందండి. ఆ లాస్ట్లో కనీలు ఉన్నాయి. ఈ మడిది ఉంది కదా, దీని అవతల ఇంకో మడి ఉంది, ఆ మడి వస్తుంది. ఆ మడి నుంచి వెళ్ళి కిందికి ఆ మామిడి చెట్టు అవతల నుంచి వెళ్ళి కనీలు ఉంటాయి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నారు పోసారు కదా, ఈ నారు కాడ నుంచి వెళ్ళి మళ్ళీ అటు ఉంటుందండి. మనకు జనగామ నుంచి ఒక 15-16 కిలోమీటర్లు ఉంటుందండి. మండల్ వచ్చేసి ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడికి. ఈ మొత్తం ఈ గట్టు మీదనే ఇవన్నీ మన తాడి చెట్లు ఉంటాయండి. ఇటు తాడి చెట్లు ఉంటాయి, ఇటు వచ్చేసి మనకు మామిడి చెట్లు ఉంటాయండి.
హైయెస్ట్ రోడ్ ఫేస్ తోటి మట్టి రోడ్కు బీటీ రోడ్కు జస్ట్ ఒక 300 మీటర్లతోటి మంచి సైట్ అండి. పొలం ఫుల్ వాటర్. ఇగో ఇక్కడ నుంచి ఇది ఇక్కడ వచ్చేసి మనకు 4 మూలలు బాక్స్ లాగా ఉంటుందండి పర్ఫెక్ట్గా. ఇక్కడ కనీలు వేసినాయి కదా, వెనక కూడా కనీలు ఉన్నాయండి. మనకు అదంతా కనీలు కనబడతాయి. అగో ఆ చెట్టు అక్కడ కనీలు కనబడుతున్నాయి కదా, ఆ కనీల కాంచెలి అదంతా రోడ్ ఫేసేనండి మొత్తం ఇదంతా. ఇక్కడ బావి వస్తుంది, అక్కడ ముందు అటు మామిడి చెట్లు ఉంటాయండి. చాలా బాగుంటుంది సైటు, చుట్టూ పొలాలేనండి. చాలా సూపర్ సైట్, ఎక్సలెంట్ సైట్. జనగాంకు ఒక 16 కిలోమీటర్ల దూరంలో, బీటీ రోడ్కు ఒక 300-400 మీటర్లేనండి. Excellent site. మనకు రేటు కూడా రీజనబులే ఉందండి. ఫుల్ వాటర్ అండి. జనగాం జిల్లాలో నర్మెట్ట మండలం కింద ఒక 2 ఎకరాల 12 గుంటల సైట్ వచ్చిందండి మనకు. ఇది మనకు సైటు. మనకు రోడ్డు కూడా విలేజ్ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ విలేజ్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక 300-400 మీటర్లే ఉంటుందండి. మనకు సైట్ వచ్చేసి ఇదండి. మొత్తం పొలమేనండి. మనకి ఇందులో తాటి చెట్లు ఫుల్గా ఉంటాయి. మన తెలంగాణలో తాటి చెట్లు, తాటికల్లు అంటే చాలా ఫేమస్. ఇందులో మనకు ఒక 3 మామిడి చెట్లు ఉంటాయి. మిగతా గెట్టు మీద పొలానికి డిస్టర్బెన్స్ లేకుండా తాటి చెట్లు ఉంటాయండి. మనకి రోడ్ ఫేస్ కూడా ఆల్మోస్ట్ ఒక 700 ఫీట్లు, 800 ఫీట్లు ఉంటుందండి. రోడ్ ఫేస్ చాలా ఉంటుంది. ఇందులో ఒక బావి కూడా ఉందండి. మనకు ముందు చుట్టూ కనీలు వేసి ఉన్నాయండి. బార్డర్స్ మొత్తం కనీలు వేసి ఉన్నాయి. మనకు ఆ ముందు కనబడుతుంది కదండి, ఇక్కడ జూమ్ చేస్తాం చూడండి. ఆ లాస్ట్ ఎడ్జ్ అవి కనీలు ఉన్నాయి, అక్కడ నీట్ కనబడుతున్నాయి మనకు. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్ అండి. మొత్తం రోడ్ ఫేసేనండి. మనకి ఇదే రోడ్డుకు ఈ సైటుకు మధ్యలో బావి ఉంటుందండి మిడిల్లో. మనకి సైటు చుట్టూ కూడా మొత్తం పొలాలేనండి. విలేజ్కి దగ్గర మనకు వాటర్ కూడా ఫుల్ వాటర్ అండి. ఈ సైటుకు సంబంధించిన బావి అండి మనకిది. ఇది బావి అండి. మనకు వాటర్ కొంచెం కనబడట్లేదు, చెట్లు ఉండేసరికి కనబడట్లేదు. మొత్తానికైతే ఇదే బావి. మనకు వ్యూ ఇలా ఉంటుందండి మంచిగా. ఇంకా అటు ముందు ఇంకా ముందుకు వెళ్ళాలండి. మనకు లాస్ట్ ఎడ్జ్ వచ్చేసి రోడ్డుకు చాలా వెడల్పుతోటి ఉంటుంది ఫేస్ తోటి. ఇక్కడ మనకు 3 మామిడి చెట్లు కూడా ఉంటాయండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ రోడ్ ఫేస్ కొద్దిగా ఇక్కడ పెరుగుతుందండి. మనం ఇందాక అటు తీసుకున్నకెళ్ళి మంచిగా బాక్స్ లాగా సూపర్ ఉంటుంది. చాలా బాగుంటుంది సైట్ వచ్చేసి.
ఇదంతా దీంట్లోకే వస్తుందండి. ఆ లాస్ట్లో కనీలు ఉన్నాయి. ఈ మడిది ఉంది కదా, దీని అవతల ఇంకో మడి ఉంది, ఆ మడి వస్తుంది. ఆ మడి నుంచి వెళ్ళి ఆ కిందికి ఆ మామిడి చెట్టు అవతల నుంచి వెళ్ళి కనీలు ఉంటాయి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇగో ఇక్కడ నారు పోసారు కదా, ఈ నారు కాడ నుంచి వెళ్ళి మళ్ళీ అటు ఉంటుందండి. మనకు జనగామ నుంచి వెళ్ళి ఒక 15-16 కిలోమీటర్లు ఉంటుందండి. మండల్ వచ్చేసి ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడికి. ఈ మొత్తం ఈ గట్టు మీదనే ఇవన్నీ మన తాడి చెట్లు ఉంటాయండి. ఇటు తాడి చెట్లు ఉంటాయి, ఇటు వచ్చేసి మనకు మామిడి చెట్లు ఉంటాయండి. హైయెస్ట్ రోడ్ ఫేస్ తోటి మట్టి రోడ్డుకు బీటీ రోడ్డుకు జస్ట్ ఒక 300 మీటర్లతోటి మంచి సైట్ అండి. పొలం ఫుల్ వాటర్. ఇగో ఇక్కడ నుంచి ఇది ఇక్కడ వచ్చేసి మనకు 4 మూలలు బాక్స్ లాగా ఉంటుందండి పర్ఫెక్ట్గా. ఇక్కడ కనీలు వేసినాయి కదా, వెనక కూడా కనీలు ఉన్నాయండి. మనకు అదంతా కనీలు కనబడతాయి. అగో ఆ చెట్టు అక్కడ కనీలు కనబడుతున్నాయి కదా, ఆ కనీల కాంచెలి అదంతా రోడ్ ఫేసేనండి మొత్తం ఇదంతా. ఇక్కడ బావి వస్తుంది, అక్కడ ముందు అటు మామిడి చెట్లు ఉంటాయండి. చాలా బాగుంటుంది సైటు, చుట్టూ పొలాలేనండి. చాలా సూపర్ సైట్, ఎక్సలెంట్ సైట్. జనగాంకి ఒక 16 కిలోమీటర్ల దూరంలో, బీటీ రోడ్కు ఒక 300-400 మీటర్లేనండి. Excellent site. మనకు రేటు కూడా రీజనబులే ఉందండి. ఫుల్ వాటర్ అండి.